Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో నోరూరించే టమాటో కొత్తిమీర కాంబినేషన్లో చట్నీ చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా గనక చట్నీ ప్రిపేర్ చేసుకుంటే అన్నంలోకే కాదండి, అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులను కూడా వేసి మరలా వేయించుకోండి. ఇప్పుడైతే నువ్వులు కూడా వేగిపోయాయి. ఇక వెంటనే వీటిని పక్కకు తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఇందులోకి ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చడికి సరిపడా వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 12 దాకా వేసాను అనమాట. ఈ పచ్చిమిర్చిని బాగా దోరగా వేయించుకోవాలండి. ఆ తర్వాత మూత తీసి వీటిని పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మరొక టేబుల్ స్పూన్ నూనె వేసేసుకోండి. ఇందులోకి కట్ చేసి ఘాట్లు లాగా పెట్టుకున్నటువంటి టమాటోలని 4 దాకా వేస్తానండి, మీడియం సైజ్వి. ఈ టమాటోలతో పాటుగా ఒక్క రెమ్మ చింతపండు కూడా వేసేసుకోవాలి పులుపుకు తగ్గట్టుగా. ఇప్పుడు టమాటాలను మగ్గించుకోవాలండి. టమాటాలు కాస్త ఉడికి నీరు బయటకు వస్తుంది కదా, అప్పుడు ఇందులోకి ఒక కట్ట కొత్తిమీరని వేసుకోవాలన్నమాట. కాడలతో సహా వేసుకోండి, అప్పుడే పచ్చడికి ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుందన్నమాట. 20 రూపాయల కొత్తిమీర కట్ట మొత్తం కూడా వేసానండి నేను ఇక్కడ. ఈ కొత్తిమీరని కూడా ఉడికించుకోవాలి. ఇంకొక 3-4 నిమిషాల టైం పడుతుందండి. ఇక చివరగా ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటో కొత్తిమీర బాగా ఉడుకుంటాయండి. ఇప్పుడైతే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోండి ఒక నిమిషం పాటు. ఇంకా అంతేనండి, ఇవి బాగా ఉడికిపోయాయి కాబట్టి ఇక వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారబెట్టుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ముందుగా నువ్వులు పల్లీలను వేసి మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసి ఒకసారి అలాగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 5 నుంచి 6, అలాగే టమాటో కొత్తిమీర మిశ్రమం, అలాగే ఈ చట్నీకి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోండి. దీన్ని అన్నంలోకి అయితే కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవచ్చు, టిఫిన్స్లోకి అయితే మాత్రం ఫైన్ పేస్ట్ లాగా మిగతా చట్నీలు ఏ విధంగా అయితే గ్రైండ్ చేసుకుంటామో అలా గ్రైండ్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టాన్ని బట్టి. నేనైతే ఇక్కడ కొంచెం ఇలాగ కొంచెం కోర్స్గా గ్రైండ్ చేశాను అనమాట. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న చట్నీ అంతటిని కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకొని పోపు పెట్టేసుకోవడమేనండి. పోపు కొంతమంది వేసుకోరనమాట అన్నంలోకి అయితే, సో అందువల్ల నేను పర్టికులర్గా చూపించట్లేదండి. పోపు ఏముందండి, అన్ని రకాల పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి కరివేపాకు వేసి వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఆ పోపుని ఇందులోకి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే కొత్తిమీర టమాటో పచ్చడి మనకి రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మాటలో చెప్పలేమండి టేస్ట్ అనేది. ఒక ప్లేట్ అన్నం మొత్తం కూడా పచ్చడితో తినేస్తారనమాట, అంత బాగుంటుంది. పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. వేడివేడి అన్నంలోకి కాదు, అన్ని రకాల టిఫిన్స్లో కూడా చాలా బాగా సూట్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.